కంబోడియా కేంద్రంగా జరుగుతున్న సైబర్ నేరాల్లో క్రిప్టో కరెన్సీ దందా బహిర్గతమైంది. భారత్ నుంచి ఉద్యోగాల పేరిట యువకులను రప్పించుకుంటున్న నేరస్తులు క్యాంపుల్లో బలవంతంగా పెట్టి మోసాలు చేయిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలు సహా వందలాది మంది భారత యువకులు ఇప్పటికీ శిబిరాల్లోనే చిక్కుకుపోయారు. ఇటీవలే తిరిగి ఇంటికి చేరుకున్న జగిత్యాల యువకుడు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి ఫిర్యాదు చేయడంతో అక్కడి దందాలు మరోసారి బహిర్గతమయ్యాయి. జగిత్యాల జిల్లా వెనుగుమట్లకు చెందిన యువకుడు ఉపాధి నిమిత్తం కోరుట్లకు చెందిన వంశీకృష్ణ అనే ఏజెంటును సంప్రదించాడు. అజర్బైజాన్లో కూలి పని ఇప్పిస్తానని 2022 సెప్టెంబర్లో వంశీకృష్ణ బాధితుడి నుంచి 15,000 అడ్వాన్స్ తీసుకున్నాడు. ఆ ఏడాది డిసెంబర్లో 2 లక్షలు చెల్లించినా పని కాకపోవడంతో డబ్బులు తిరిగివ్వాలని బాధితుడు ఒత్తిడి తీసుకురాగా చివరకు కంబోడియాలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా ఉద్యోగం ఉందని గత ఆగస్టులో ఏజెంట్ చెప్పాడు. జెన్యీ గ్రూప్ పేరిట ఆఫర్ లెటర్ పంపించగా నవంబర్ 7న బాధితుడు హైదరాబాద్ నుంచి మలేషియా మీదుగా కంబోడియా చేరాడు. ఆ తర్వాత పాస్పోర్ట్ తీసుకోగా ఓ చైనీయుడు ఇంటర్వ్యూ చేశాడు. 10 నుంచి 12 రోజుల తర్వాత పదుల సంఖ్యలో కాల్ సెంటర్లు నడుస్తున్న భారీ ప్రాంగణానికి తీసుకెళ్లినట్లు బాధితుడు పోలీసులతో గోడు వెళ్లబోసుకున్నాడు. కాల్ సెంటర్కి వెళ్లిన బాధితుడికి ఎవరూ సొంత పేర్లు వినియోగించవద్దని నిర్వాహకులు ఆదేశాలు జారీ చేశారు. బాధితుడి పేరు జోష్గా మార్చిన నిర్వాహకులు వ్యక్తిగత సమాచారం మరొకరితో పంచుకోవద్దని, గుంపులుగా సమావేశాలు జరపవద్దని షరతులు పెట్టారు. నెలకు 600 అమెరికన్ డాలర్లు వేతనం ఇస్తామని చెప్పారు. అక్కడున్న చైనీయులు తరచూ భారత పౌరుల సమాచారాన్ని బాధితుల నుంచి సేకరించేవారని తెలిపాడు. భారతీయ నగరాల ఆర్థిక స్థితిగతులను నోట్ చేసుకునేవారు. అక్కడ సుమారు 5,000 మంది భారతీయులున్నట్లు బాధితుడు గుర్తించాడు. భారతీయుల్లోనే కొందరిని టీం లీడర్లుగా నియమించి బాధిత యువకులను మాట్లాడుకోనీయకుండా నిఘా ఉంచేవారని బాధితుడు తెలిపాడు. ముఖ్యంగా క్రిప్టో కరెన్సీ పేరిట సైబర్ నేరాలు చేయించే బాధ్యతను బాధితులకు అప్పగించారు. తొలుత టెలికాలర్లుగా ఫోన్లు చేసి క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెడితే భారీగా లాభాలొస్తాయని ఆకర్షించడమే బాధితుల పని. ఒకవేళ ఎవరైనా ఆకర్షితులైతే టీం లీడర్లు రంగంలోకి దిగేవారు. కార్యాలయంలో కేరళకు చెందిన రాబిన్, లోఖీ, థార్, తమిళనాడుకు చెందిన రోలెక్స్, బంగ్లాదేశ్కు చెందిన డేవిడ్, చైనా దేశస్థుడు ఎరిక్ టీం లీడర్లుగా ఉన్నట్లు బాధితుడు గుర్తించాడు. మొత్తం 5 నెలలు పనిచేస్తే మొదటి నెల 360 అమెరికన్ డాలర్లు, మూడో నెల $620 చెల్లించారు. రెండో నెల బాస్ మారాడని ఏం ఇవ్వలేదు. మిగిలిన మొత్తాన్ని జరిమానా పేరిట కోత విధించారు. సైబర్ నేరాలపై పోలీసులకు చేరవేస్తే తీవ్రంగా చిత్రహింసలు తప్పవని టీం లీడర్లు తరచూ బాధితుల్ని భయాందోళనకు గురిచేసేవారని పేర్కొన్నాడు. కాల్ సెంటర్లో పనిచేస్తున్న క్రమంలో తీవ్రమైన చెవినొప్పి రాగా తిరిగి ఇంటికి పంపాలని బాధితుడు పలుమార్లు ప్రాధేయపడగా చివరకు అంగీకరించారు. అయితే 3,000 అమెరికన్ డాలర్లు ఇవ్వాలని మెలికపెట్టారు. ఇవ్వకుంటే చంపేస్తామని హెచ్చరించగా జగిత్యాల జిల్లా రాఘవపట్నానికి చెందిన స్నేహితుణ్ణి అడిగాడు. ఆ డబ్బును క్రిప్టో కరెన్సీ రూపంలో పంపించాకే బాధితుడి పాస్పోర్ట్ను తిరిగి ఇచ్చి కంబోడియా నుంచి పంపించారు.
భారతీయులు, యూరోపియన్లు, టర్కీ దేశాల ప్రజల్ని లక్ష్యంగా చేసుకుని మోసాలు జరుగుతున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ముఖ్యంగా క్రిప్టో కరెన్సీలో పెట్టుబడుల పేరిట చైనీయులు బురిడీ కొట్టిస్తున్నట్టు తేలింది.